Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అపూర్వ భూమి మనసులో గగన్ ఉన్నాడా లేదా, అసలు ఈ భూమి గగన్ని ప్రేమిస్తుందా లేదా అని తెలుసుకోవడానికి భూమి దగ్గరికి వస్తుంది కదా. ఏంటి వాడు రేపు నీ దగ్గరికి వచ్చి నీకు బొట్టు పెట్టి తీసుకువెళ్తానని మా బావతోనే ఛాలెంజ్ చేశాడంట, వాడికి అంత ధైర్యమా అని అంటుంది అపూర్వ. అతనికి ఏముందో, అతని ధైర్యం ఎంతో మీ దగ్గర ఫోన్ నంబర్ ఉంది కదా, మీరే ఫోన్ చేసి తెలుసుకోవచ్చు కదా, నన్ను అడిగితే నాకేం తెలుసు అని అంటుంది భూమి. ఇలా ఉన్నా నీ కళ్ళల్లో కొంచెం కూడా పొగరు తగ్గలేదే అని అంటుంది అపూర్వ. ఇది పొగరు కాదు, నిజాయితీ. నిజాయితీగా ఉండేవారికి ఎప్పుడూ పొగరు ధైర్యం ఉంటుంది. నీలా దొంగ దెబ్బ తీస్తూ పరుల సొమ్ము తినే వాళ్ళకి ఆ రెండు ఎప్పుడూ ఉండవు అపూర్వ మమ్మీ అని అంటుంది భూమి. నీకెంత ధైర్యమే అని అంటుంది అపూర్వ. నా ధైర్యం ఏంటో నీకు బాగా తెలుసు, కానీ ఇంతకీ నా దగ్గర ఏం తెలుసుకోవడానికి వచ్చావు అని అడుగుతుంది భూమి. చూడు, సూటిగా సుత్తి లేకుండా నిన్నొక ప్రశ్న అడుగుతున్నాను, నువ్వు నిజంగా ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది అపూర్వ. ఒక్కసారిగా అపూర్వకి షాక్ అయిపోతుంది ప్రశ్నకి. ఇంకా అలా భూమి ఇప్పుడు నిజం చెప్తే వెళ్ళి నాన్నతో చెప్పేస్తుంది, నాన్న నన్ను వచ్చి అడుగుతారు, నిజం చెప్పకపోతే ఏం చేస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి, అయినా నీకు నేనెందుకు సమాధానం చెప్పాలి, అయినా ఆయన్ని నేను ప్రేమించడం ఏంటి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. అదంతా గమనించిన గోరింటాకు పిన్ని అపూర్వతో అంటుంది, అమ్మాయి ఆ భూమి ఖచ్చితంగా అబద్ధం చెప్తుంది, ఎందుకంటే ఆ అమ్మాయి నోరు అలా దబాయించేసింది కానీ ఆ అమ్మాయి కళ్ళు మాత్రం గగన్ని ప్రేమిస్తున్నాయి, నాకు ఆ విషయం అర్థమైపోయింది అని అంటుంది గోరింటాకు పిన్ని. పిన్ని, నువ్వు చెప్పింది నిజమో కాదో నాకు డౌటే, ఎందుకంటే ఒకవేళ ఏ మాత్రం గగన్ని భూమి ప్రేమించకపోయినా ఈ విషయం వెళ్ళి బావతో చెప్పేస్తే బావ నన్ను కోప్పడతాడు, తను అసలే కన్న కూతురు కన్న కూతురు అని నెత్తిన పెట్టుకున్నాడు, నా కన్న కూతురి పైన నిందలు వేస్తావా అని నన్ను బావ చంపినా చంపేస్తాడు. కాబట్టి నేను ఎలా అయినా భూమి గగన్ని నిజంగా ప్రేమిస్తుందా లేదా అనే విషయాన్ని తెలియడానికి చేస్తాను, ఒక ప్లాన్ వేస్తాను అని ఇంకా ప్లాన్లో ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా భూమి అటు ఇటు తిరుగుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఎలా ఎలా ఆయన్ని కాపాడాలి. ఖచ్చితంగా నాన్న గురించి నాకు తెలిసిందే. నాన్న ఆయన ఇంటికి వస్తే ఆయన ప్రాణాలు తీస్తానంటున్నారు. ఆయనేమో నేను లేకుండా బయటికి వెళ్ళను అంటున్నారు. నీకు నాపై ప్రేమ ఉంటే నాతో పాటే వచ్చే అంటున్నారు. నాన్నని వదులుకోలేను, ఆయనని వదులుకోలేను. దేవుడా, ఏంటి ఏంటి నాకు ఈ పరిస్థితి అని పాపం బాధపడుతూ ఇంకా అటు ఇటు బాల్కనీలో తిరుగుతూ ఉంటుంది భూమి. కరెక్ట్గా అప్పుడే అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. ఇంకా శరత్చంద్ర అపూర్వ వైపు చూస్తూ ఉంటారు. బావా, రేపటి గురించి ఏం ఆలోచించావు అని అడుగుతుంది అపూర్వ. అపూర్వ, మనకి ఉన్న సెక్యూరిటీ కంటే ఎక్కువ సెక్యూరిటీని పెంచుతాను. 100 మంది మన మనుషుల్ని ఇంటికి కాపలాగా ఉంచుతాను. వాడు గేటు దాటి లోపలికి ఎలా వస్తాడో నేను చూస్తాను అని అంటారు శరత్చంద్ర. బావా, రౌడీలు, మనుషులు, పోలీసులు వీళ్ళంతా వాడిని ఏమీ చేయలేరు బావా. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేరని సామెత ఉంది, అది నీకు తెలుసు కదా. వాడిని కాపాడే ఒక మనిషి మన ఇంట్లోనే ఉన్నాడు కదా బావా. అలాంటప్పుడు నువ్వు వాణ్ణి ఎలా ఆపగలవు అని అంటుంది అపూర్వ. ఏంటి అని అంటాడు శరత్చంద్ర. అవును, నేను చెప్పింది పర్ఫెక్ట్గా ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది బావా అని అంటుంది. వెంటనే అర్థమవుతుంది శరత్చంద్రకి. సరే, నేను వెళ్తున్నాను బావా, నువ్వు బాగా ఆలోచించుకో అని ఇంకక్కండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఎస్, ఎవరిపై అనుమానం తెప్పించాలో వాళ్ళపై పర్ఫెక్ట్గా అనుమానం తెప్పించాను. ఇప్పుడు ఖచ్చితంగా బావే అంతా చూసుకుంటాడు అని హ్యాపీగా ఉంటుంది అపూర్వ. శరత్చంద్ర గార్డెన్లో కృష్ణప్రసాద్ని పిలిపిస్తారు. కృష్ణప్రసాద్, మీరా ఇద్దరూ ఇంకా శరత్చంద్రని కలవడానికి వెళ్తారు. అన్నయ్య, ఏంటి ఆయన్ని పిలిపించావంట, ఎందుకన్నయ్యా అని అడుగుతుంది మీరా. అమ్మా మీరా, ఇన్నాళ్ళు నీ మొహం చూసి నీ భర్త కృష్ణప్రసాద్ ఎన్ని తప్పులు చేసినా వాళ్ళకి ఎంత సమర్థిస్తున్నా నేను చూస్తూ ఊరుకున్నాను. చూడు కృష్ణప్రసాద్, ఇప్పుడు నేను నీకు అఫీషియల్గా ఒక వార్నింగ్ని ఇస్తున్నాను. మేము ఎంత చెప్పినా నువ్వు ఆ శారదతో మాట్లాడడం మానటం లేదు, ఆ ఇంటితో సంబంధాలని కొనసాగించడం కూడా మానటం లేదు. నువ్వు నీ రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తున్నావు. మేము ఎంత వద్దన్నా నువ్వు మా మాట వినటం లేదు. కాబట్టి ఇదే నీకు ఆఖరి వార్నింగ్ ఇస్తున్నాను. ఇంకా మొన్నట్లా బుల్లెట్లు తీసేసినట్టు గగన్ని కాపాడాలని, రేపు వాడు వస్తే వాణ్ణి ఎలా అయినా కాపాడాలని నువ్వు నాకు అడ్డు వచ్చావో నా చెల్లెలు భర్తవని కూడా చూడను, నిన్ను ఇంటి నుంచి గెంటి పారేస్తాను. తర్వాత ఎక్కడ ఉంటారో ఏం చేస్తారో మీ ఇష్టం అని అంటాడు శరత్చంద్ర. ఒక్కసారిగా మీరా షాక్ అయిపోతుంది. అన్నయ్య అని అంటుంది. అవునమ్మా, ఆ గగన్ గాడి కోసం నిన్ను కష్టపెట్టాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ రేపు నీ భర్త నాకు అడ్డొస్తే జరిగేది అదే. ఒకవేళ ఆ గగన్ గాని నేను చంపటంలో అడ్డు వస్తే జరిగేదదే అని అంటారు శరత్చంద్ర. ఇంకా పాపం కృష్ణప్రసాద్ అయితే చాలా షాక్ అవుతూ ఉంటారు. కాబట్టి అలా జరగకుండా ఉండాలి అంటే నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. వాణ్ణి ఈ ఇంటికి రాకుండా నువ్వే అడ్డుకోవాలి, నువ్వే వాళ్ళతో మాట్లాడాలి అని అంటాడు ఇంకా కృష్ణప్రసాద్తో శరత్చంద్ర. కృష్ణప్రసాద్ పాపం సైలెంట్గా ఉంటాడు. ఇదంతా దూరం నుంచి వింటున్న భూమి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదంతా చూస్తున్న అపూర్వ మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు అసలైన దారికి వచ్చింది. రేపు ఆ గగన్ గాడు వస్తే వాడు బావ చేతిలో పోతాడు, రాకపోతే ఈ భూమి ఒకవేళ వాడిని ప్రేమిస్తుందో లేదో అనే విషయం తెలిసిపోతుంది అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అపూర్వ. పాపం భూమి మాత్రం చాలా కంగారుగా ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తారు. మావయ్య, మీ గురించి ఎదురు చూస్తున్నాను. మావయ్య, మీరైనా ఒకసారి అత్తయ్యకి ఫోన్ చేసి అత్తయ్యతో మాట్లాడండి మావయ్య, అప్పుడు వాళ్ళ అమ్మ మాటైనా ఆయన వింటారేమో కదా అని అంటుంది పాపం భూమి. లేదమ్మా, వాడు ఒక్కసారి ఫిక్స్ అయ్యాడంటే ఎవరు చెప్పినా వాడు వినడు. వాడి గురించి నాకు బాగా తెలుసు. కాబట్టి నువ్వే ఎలా అయినా గగన్ని ఆపాలమ్మా అని అంటారు కృష్ణప్రసాద్. నేనా మావయ్య, నేను ఫోన్ మాట్లాడుతుంటే కనీసం నన్ను మాట మాట్లాడనివ్వట్లేదు మావయ్య. నేను ఎంత చెప్తున్నా ఆయన వినటం లేదు. మన దగ్గర ఇంకేం దారి ఉంది మావయ్య అని అంటుంది పాపం భూమి. బాగా ఆలోచిస్తాడు కృష్ణప్రసాద్. అయితే భూమి, మన దగ్గర ఉన్నది కేవలం ఒకే ఒక్క దారి. నువ్వు గగన్ని ప్రేమించట్లేదని వాడికి చెప్పేమ్మా అని అంటారు కృష్ణప్రసాద్. ఒక్కసారిగా పాపం భూమి షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే అలా చూస్తూ మావయ్య అని అంటుంది. అవునమ్మా, ఇప్పుడు నువ్వు గగన్ని కాపాడాలన్నా వాడి ప్రాణాలు దక్కాలన్నా నువ్వు చేయవలసింది ఇదే. ఎందుకంటే ఒకసారి శరత్ చంద్ర గారు వాడికి బుల్లెట్ తగలబోతుంటే నువ్వు అడ్డుపడి వాడి ప్రాణాలు కాపాడావు. ఇప్పుడు మరొకసారి నీకు వాడి ప్రాణాలు కాపాడే అవసరం వచ్చింది. కాబట్టి వాడి ప్రాణాలు నిలవాలి అన్నా, వాడు శరత్చంద్ర చేతిలో చావకుండా ఉండాలి అన్నా నిర్ణయం నీ చేతిలోనే ఉందమ్మా. రేపు వాడి ఇంటికి వస్తాడు. వచ్చిన వెంటనే నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు అని ఒక్క మాట చెప్పే తర్వాత వాడు బాధగా వెళ్ళిపోతాడు. తర్వాత నేను శారదతో మాట్లాడతాను, నిజాన్ని నేను చెప్పిస్తాను, నీకోసమే అలా చేశారని చెప్తాను, సరేనా అని అంటారు కృష్ణప్రసాద్. ఇంకా పాపం సైలెంట్గా ఆలోచిస్తూ ఉంటుంది భూమి. సరేమ్మా, మన ఇద్దరం మాట్లాడుకుంటుంటే ఎవరికైనా అనుమానం వస్తుంది, నేను వెళ్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అలా ఈ కృష్ణప్రసాద్ పాపం భూమి మాత్రం తన రూమ్లోనే ఉండి బాగా ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ బాధపడుతూ, రేపు ఆయనకి నేను ప్రేమించట్లేదని చెప్పాలా, ఆయనకి నా కళ్ళల్లో ప్రేమ కనబడింది, కానీ నేను ప్రేమించట్లేదని చెప్తే ఆయన నమ్ముతారా, ఆయన ఏం చేస్తారు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని పాపం ఆలోచిస్తూ ఉంటుంది అలా భూమి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అలా వాల్ క్లాక్ వైపు చూస్తూ ఉంటుంది. టైం అలా అలా ఇంకా 8, 8:30, 9, 9:30, ఇంకా 10 o'clock అవుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా గగన్ భూమికి నేను టైం ఇచ్చాను, కానీ భూమి రాలేదు అంటే నన్ను వచ్చి తీసుకువెళ్ళమనే కదా భూమి చెప్తున్నట్టు. అమ్మా రా బయలుదేరదాం అని అంటాడు గగన్. నేను ఆ ఇంటికి రానురా అని అంటుంది శారద. అమ్మా మనమేమి ఆ ఇంట్లో చుట్టరికం కలుపుకోవడానికి వెళ్ళటం లేదు, మన భూమిని తీసుకురావడానికి వెళ్తున్నాం, కాబట్టి మనం వెళ్ళాల్సిందే, రామ్మా వెళ్దాం అని ఇంకా గగన్ శారద ఇద్దరు కలిసే అలా ఇంకా ఇంటికి వెళ్తారు శరత్చంద్ర ఇంటికి. శరత్చంద్ర ఇంకా తన స్వింగింగ్ చైర్లో కూర్చొని వాడు ఎప్పుడెప్పుడు వస్తాడా అని చెప్పి ఇంకా చేతిలో గన్ పట్టుకొని అయితే కూర్చుంటారనమాట శరత్చంద్ర. ఇంకా అలా అప్పుడే గగన్ కార్ సౌండ్ వస్తుంది. ఏంటి ఇల్లంతా ఏదో హడావిడిగా ఉంది అని అడుగుతాడు చెర్రీ. నాకు మాత్రం ఏం తెలుసురా, నేను ఇప్పుడే వచ్చాను, ఎవరిని అడిగినా చెప్పట్లేదు, చాలా సీరియస్గా ఉన్నారు, అడిగి వేస్ట్ అని అడగలేదు అని అంటుంది బిందు. సర్లే ఇప్పుడు ఎలాగో జరుగుతుంది కదా, ఏం జరుగుతుందో చూద్దాం అని అంటాడు చెర్రీ. ఇంకా గగన్ శారద ఇద్దరు తాంబూలం పట్టుకొని ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి చెర్రీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, పెద్దమ్మ ఇలా తాంబూలం పట్టుకొని ఇంటికి వస్తుంది అంటే నక్షత్రని ఇప్పుడు వీళ్ళు అని అడుగుతూ ఉంటాడు గగన్. ఇంకా నక్షత్ర వైపు చూసేసరికి నక్షత్ర కూడా ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. ఇంకా నక్షత్ర చూస్తూ ఉంటుంది, తన దగ్గరికే వస్తున్నాడేమో, తన్ని ప్రేమిస్తున్నానని చెప్తాడేమోనని నక్షత్ర చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది గగన్ వైపు. ఇంకా శరత్చంద్ర, రేయ్ నీకెంత ధైర్యం రా, నువ్వు నా ఇంటికి వస్తావరా అని చెప్పి గన్ ఇంకా గగన్ వైపు పెడతాడు. హలో, నా దగ్గర గన్నుంది, దానికి లైసెన్స్ ఉంది, అది కాకుండా నా దగ్గర పోలీస్ పవర్ కూడా ఉంది. తను మేజర్, ఒక మేజర్ని పెళ్లి చేసుకోవడానికి తన ఇష్టమే కావాలి. ఎవడో గొట్టంగాడు చెప్తే తను వినాల్సిన అవసరం లేదు. చూడు, నీ కళ్ళ ముందే తనకి నేనంటే ఇష్టమని నిరూపించే ఇక్కడి నుండి నేను తీసుకువెళ్తాను అని అంటాడు గగన్. సరే, నువ్వు చెప్పింది నిజంరా, లీగల్గానే వెళ్దాం, తను నా కూతురు కాబట్టి అడుగు, తన్ను అడుగు. ఒకవేళ తను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తే నేను ఒక్క మాట కూడా అడ్డుటి చెప్పను, తీసుకెళ్ళిపో, ఇక్కడి తీసుకెళ్ళిపో. ఒకవేళ అలా కాదని చెప్తే మాత్రం అని అంటాడు. అలా కాదని చెప్తే నేనే ఇక్కడి వెళ్ళిపోతాను అని అంటాడు గగన్. ఇంకా నక్షత్ర, బావా నీ విషయంలో నేను ఎందుకు కాదంటాను, ఎవరైనా నువ్వు ప్రపోజ్ చేస్తే కాదంటారా బావా అని మనసులో అనుకుంటుంది నక్షత్ర. ఇంకా గగన్ అలా తన దగ్గరికైతే ఇంకా వస్తూ ఉంటాడు. నక్షత్ర తన దగ్గరికే వస్తున్నాడేమోనని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ చెర్రీ బిందు కూడా సోదరుడు ఇంత షాక్ ఇస్తాడని అస్సలు అనుకోలేదు. ఇవాళ పెద్ద రచ్చ ఇంట్లో జరుగుతుంది అని చూస్తూ ఉంటారు. కానీ గగన్ నక్షత్రం దాటుకొని భూమి వైపుకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. ఇంకా భూమి దగ్గరికి వస్తాడు గగన్. భూమి, నువ్వంటే నాకెంత ఇష్టమో మాటల్లో చెప్పలేను. నా ప్రేమని నా పేరుతో పలకే తీరిక కూడా లేదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను భూమి, ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. ఆ విషయం నీకు కూడా చెప్పాను. నువ్విప్పుడు నాతో వచ్చేస్తే నిన్ను మహారాణిలా చూసుకుంటాను. జీవితాంతం నీకు కావాల్సినంత ప్రేమని ఇస్తాను. ఈ మాట నేను ఇప్పటి వరకు ఎవరితో చెప్పలేదు భూమి, మొదటిసారిగా నీతోనే చెప్తున్నాను. ఇదే ఆఖరిసారి కూడా అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భూమి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు గగన్. ఇంకా పాపం భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా భూమికి టెన్షన్ వస్తూ ఉంటుంది. దేవుడా, ఈయనకి నేను నిజం చెప్పాలనుకుంటున్నాను, కానీ నా నోట్లోండి మాట రావటం లేదే అని బాధపడుతూ ఉంటుంది భూమి. చెప్పమ్మా చెప్పు అని అడుగుతాడు శరత్చంద్ర.
అది గగన్ గారు, నేను మిమ్మల్ని అని అనేలోపు స్టాప్ it అని గట్టిగా అరుస్తుంది నక్షత్ర. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. నక్షత్ర ఏంటిది అని అడుగుతారు. డాడీ ప్లీజ్ నన్ను మాట్లాడనివ్వండి డాడీ. డాడీ నేను మీకు ఎప్పటి నుండో ఒక నిజం చెప్పాలనుకుంటున్నాను. నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను అని అంటుంది నక్షత్ర. ఒక్కసారిగా ఇంకా భూమి, గగన్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా అలా నక్షత్ర వైపు చూస్తూ ఉంటాడనమాట శరత్చంద్ర. ఏంటి నువ్వు వీడిని ప్రేమిస్తున్నావా అని అంటారు శరత్చంద్ర. అపూర్వ, బేబీ ఏంటి ఏంటి నువ్వు మాట్లాడుతున్నది అని అంటుంది. అవును మమ్మీ, నేను నిజమే చెప్తున్నాను. నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను. గగన్ బావని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మీకు నచ్చినా నచ్చకపోయినా నేను గగన్ బావని ప్రేమించి తీరుతున్నాను. గగన్ బావ ఏదో కన్ఫ్యూజ్ అయ్యి నా వైపు రాబోయి ఆ భూమి వైపు వెళ్ళాడు. అంతేకాని ఆ భూమి అంటే గగన్ బావకి ఇష్టం ఉండడం ఏంటి, నాన్ సెన్స్ అని అంటుంది నక్షత్ర. ఇంకా గగన్ వైపు చూస్తూ ఉంటుంది నక్షత్ర. హే, నువ్వు నా వెంట ఎన్నిసార్లు పడ్డా నేను చెప్పే సమాధానం ఒకటే. నేను నా ప్రాణం ఉన్నంత వరకు ప్రేమించేది భూమినే. నువ్వు చెప్పు భూమి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు గగన్. ఇంకా గగన్ వైపు చూస్తూ, గగన్ గారు, మిమ్మల్ని ప్రేమించని అమ్మాయి ఎవరూ ఉండరు. మీ ప్రేమ, మీ మంచితనం ఎవరినైనా ఆకర్షిస్తుంది కానీ అని అంటుంది భూమి. ఇంకా శరత్చంద్ర కూడా అలా చూస్తూ ఉంటాడు పాపం తన వైపు. నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు అని చెప్తుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. పాపం గగన్ అలా ఇంకా చూస్తూ ఉండిపోతాడు. తనకి ఏం చెప్పాలో అర్థం కాదు. విన్నావు కదరా, చూసావు కదరా, నా కూతురంటే ఏంటో ఇప్పటికైనా అర్థమైందా? నీ పిచ్చి వేషాలు ఇప్పటికైనా మానుకో, పోరా, ఏ బయటికి పోరా అని అంటాడు శరత్చంద్ర. పాపం గగన్ శారద ఇద్దరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇంకా కృష్ణప్రసాద్ అయితే ఇప్పటికీ ఇంకా గగన్ ప్రాణాలు నిలిచాయి, కాపాడగలిగామని పాపం ఒకవైపు బాధపడుతున్నా ఇంకొక వైపు గగన్కేమీ కాలేదని హ్యాపీగా ఉంటారు. ఇంకా భూమి వెనక్కి తిరిగి దయచేసి ఇక్కడి వెళ్ళిపోండి అని అంటుంది. ఇంకా భూమిని చూస్తూ పాపం గగన్ అయితే అలా వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా గగన్ అలా పాపం భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమి కూడా వెళ్ళిపోతున్న గగన్ వైపు తన రూమ్లో నుంచి చూస్తూ ఉంటుంది. ఇంకా అలా బాధగా ఇంటికి వచ్చాక గగన్, భూమి నిన్ను ప్రేమిస్తుందని చెప్పావు కదరా, మరి భూమి ఎందుకు ఎందుకు నిన్ను ప్రేమించట్లేదని అతని ముందు చెప్పింది అని అడుగుతారు శారద. ఏమో నాకు కూడా అదే అర్థం కావట్లేదని ఇంకా అలా చూస్తూ ఉంటాడు గగన్. కరెక్ట్గా అప్పుడే ఇంకా గగన్ వాళ్ళు పట్టుకు వెళ్ళిన తాంబూలంలో ఒక లెటర్ కనబడుతుంది. ఈ లెటర్ ఏంటి అని అడుగుతుంది పూర్ణిమ. ఏంటి లెటరా అని చెప్పి ఇంకా గగన్ ఆ లెటర్ ఓపెన్ చేసి చూస్తాడు. ఏవండి, నేను భూమిని, ఈ లెటర్ మీకే నేను రాస్తున్నాను. నేను మీరంటే ఇష్టం లేదని చెప్పాను. అలా చెప్పడానికి నేనెంత నరకం అనుభవించానో, ఎంత కష్టపడ్డానో కేవలం నాకు మాత్రమే తెలుసండి. కాబట్టి ఇప్పటికైనా నేను చెప్పేది మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నేను ఎందుకు అబద్ధం చెప్పాను, శరత్చంద్ర గారంటే నాకు ఎందుకంత అభిమానం అనే ప్రశ్నకి సమాధానం మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు నా గదిలో ఉన్న డ్రా ఓపెన్ చేసి నా బట్టల కింద ఉన్న ఫోటోని చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది అని అంటుంది భూమి. ఇంక భూమి రాసిన లెటర్ చూసి ఇంక వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్తాడనమాట గగన్. వెళ్ళి ఇంకా డ్రాలో చూసేసరికి శరత్ చంద్ర అండ్ శోభాచంద్రల ఫోటో ఉంటుంది. అమ్మ నాన్న అని రాసుకుని ఉంటుంది. ఒక్కసారిగా శరత్ చంద్ర కూతురు భూమి అని తెలుసుకొని షాక్ అయిపోతాడు గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని